చైనా భారీ యుద్ధానికి సిద్ధమవుతుందని అమెరికా రక్షణ శాఖ వెల్లడించింది. అనేక అణ్వాయుధాలని, యుద్ధ సామాగ్రిని చైనా సమకూర్చుకుంటుందని, ప్రస్తుతానికి చైనా దగ్గర ఆరు వందల అణుబాంబులు, నాలుగు వందలు దీర్ఘశ్రేణి ఖండాంతర క్షిపణులు, పదమూడు వందల మధ్యశ్రేణి అణుక్షిపణులు ఉన్నాయని పెంటగాన్ అయితే తెలిపింది. వీటిని భారత్, ఫిలిప్పీన్స్, జపాన్పై ప్రయోగించే అవకాశం ఉందని అంచనా వేసింది. అణ్వాయుధాల నిల్వ కోసం చైనా కొత్తగా మూడు భూగర్భ బంకర్లను నిర్మించిందని చెప్పింది. చైనా తన అణ్వాయుధాలను మరింత ప్రాణాంతకంగా ఆధునీకరిస్తున్నదని పెంటగాన్ తన నివేదికలో అయితే పేర్కొంది. ఇవన్నీ నిజమే. చైనా ఎప్పుడూ కూడా అన్ని ఆయుధాలని అలాగే అప్డేట్ అవుతూ ఉంటుంది, పాత వాటిని కాకుండా. వీటి కోసం కొన్ని వందల బిలియన్ డాలర్లను అయితే ఉపయోగిస్తుంది. కానీ ఇక్కడ చైనా కుయుక్తి ఏంటంటే, చైనా తన దగ్గర ఉన్నటువంటి ఈ అణ్వాయుధాలని, యుద్ధ సామగ్రిని చూపి పక్క దేశాల్ని, పొరుగు దేశాల్ని, ప్రపంచ దేశాలని భయపెట్టి వ్యాపారం మాత్రమే చేసుకుంటుంది. తన వ్యాపారం కోసం ఇవన్నీ కూడా బూచీగా చూపిస్తుంటుంది. కానీ ఎప్పుడూ కూడా చైనా యుద్ధం చేయదు. అంటే ప్రస్తుతానికైతే యుద్ధం చేస్తే ఎంత నష్టమో తనకు తెలుసు. ప్రపంచ దేశాలు కూడా తనని తప్పు పడతాయి. ఒకవేళ ఏదైనా దేశంపై యుద్ధం చేసి గెలిస్తే తరువాత తన ఎగుమతులు జరగవు. మీ ఇతర దేశాలు దిగుమతులు చేసుకోకపోతే చైనాకి చాలా నష్టం వస్తుంది. కాబట్టి యుద్ధం చేయదు. ఆ యుద్ధ పరికరాలు చూపించి భయపెడుతుంటుంది. అంటే నక్క గుంట దగ్గర నక్క తెలివి ఉంటుంది కదా, గుంటకాడ నక్క లాంటి తెలివి చైనాది.